విధానమే ఇంత అని మీరు రామచంద్రరావు గారు మాట్లాడుతుంటే నేను ప్రశ్నిస్తా ఉన్నా, ప్రభుత్వం ప్రశ్నిస్తుంది, ప్రజాస్వామ్యం ప్రశ్నిస్తుంది, సామాజిక వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. శాసనసభలో ఎందుకు మీరు మద్దతు ప్రకటించినారు? శాసనసభలో మద్దతు ప్రకటించి ఎలా చట్టాన్ని తీసుకొచ్చే సందర్భంలో ఎందుకు అవాంతరాలు సృష్టిస్తున్నారు అని భారతీయ జనతా పార్టీని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంతేగాక బీఆర్ఎస్ పార్టీ కూడా ఇలా డెఫినెట్లీ వారికి ఉన్నటువంటి చిన్న చిన్న కేసులల్లా పార్టీ పరంగా ఇతరత్ర కేసులల్లా ప్రముఖమైన న్యాయవాదులను ఢిల్లీకే తీసుకొచ్చినారు. ఈ కేసులో కూడా భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అనుభవజ్ఞులైనటువంటి న్యాయ నిపుణులైనటువంటి అడ్వకేట్లను తీసుకొచ్చి, ఇది ఆనాడు ఇందిరా సహాని కేసు రెండు వేల పన్నెండు కావచ్చు, పంతొమ్మిది వందల తొంభై రెండు కావచ్చు, ఏ కేసు అయినా సరే చెప్పే విధంగా మీ యొక్క ఆర్గ్యుమెంట్ చేయమని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. లేకపోతే నోరోటాడినట్టు నొసలోడాడినట్టు కడుపులో కత్తులు పెట్టుకొని అలుముకొని చంపే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలంగాణ సమాజం గమనిస్తూ ఉంది, భావిస్తుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. రామచంద్రరావు గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కాకముందు మీ వ్యక్తిగత అభిప్రాయాలు ఉండొచ్చు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మీరు దళిత వర్గాలకు వ్యతిరేకంగా పనిచేసి ఉండొచ్చు. ఈరోజు ఆనాడు రిజర్వేషన్ మురళీధర్రావు కమిషన్ వచ్చినాడు, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా నవ సంఘర్షణ సమితిలో పనిచేసి ఉండొచ్చు. కానీ ఇలా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ప్రకారంగా ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి ఏమాత్రం విఘాతం కలగకుండా తీసుకొని ముందుకు పోతున్న ఈ సందర్భంలో మీరు పిటిషనర్స్కు మద్దతు ఇచ్చే విధంగా మాట్లాడితే మంచిది కాదు. ఇది బ్యాక్గ్రౌండ్ ట్యాపింగ్ అని అనుకుంటారు, మీరు శాబటైజ్ చేస్తున్నారు, మీరు కుట్ర చేసి ఈ యొక్క సిద్ధాంత సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా చేస్తున్నారు అనేటువంటి ప్రస్ఫుటంగా కనబడుతుంది. కాబట్టి మరొక్కసారి ఇవాళ మేము ఢిల్లీకి వచ్చినాం, న్యాయవాదులందరితో సంప్రదించుకున్నాం, సుప్రీంకోర్టు స్వయంగా పోయినాం, ఆర్గ్యుమెంట్స్ విన్నాం. అక్కడ వితండ వాదం చేస్తూ ఉంటుంటే అక్కడి నుంచి ఏ విధంగానైనా దీనికి సంబంధించిన ఆపుదల చేయాలనే ప్రయత్నం జరిగితే కూడా న్యాయస్థానం విని డిస్మిస్ చేసింది. ఆయన ఎక్కడన్నా కోర్టు ఈ పిటిషన్ కాదు, ఎక్కడైనా ఎవరైనా వేసుకోవచ్చు. కానీ అటువంటి అంశం పట్ల భారతీయ జనతా పార్టీ స్పందించిన తీరు, రామచంద్రరావు గారు మాట్లాడుతున్న మాటలు చూస్తే ఆయన వ్యక్తిగతమైనటువంటి కక్ష, ఎనభై నాలుగు శాతం ప్రజలు ఉన్నటువంటి సమాజానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న విధానాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నేను మరొక్కసారి తెలంగాణ ప్రభుత్వం పక్షాన, తెలంగాణ బలహీన వర్గాల సమాజం పక్షాన భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు శాసనసభలో మద్దతు ఇచ్చినట్టుగానే రేపు చట్ట న్యాయంలో కోర్టులో కూడా ఇంప్లిమెంట్ లేరు అనుకుంటే స్వయంగా అడ్వకేట్ వచ్చి రేపు పొద్దున ఆర్గ్యుమెంట్ చేసి పేపర్లన్నీ మేము ప్రభుత్వం తరఫున నీకు పంపిస్తాం. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ నలభై రెండు శాతం వ్యతిరేకం కాదు అంటే నీ ఆర్గ్యుమెంట్ వినిపించమని కోరుతా ఉన్నా. ఐదుగురు పార్లమెంటు సభ్యులు మేము ఆనాడు తెలంగాణకు సంబంధించి తెలంగాణ వ్యతిరేకులు ఎవరుంటే వాళ్ళ దగ్గర వాళ్ళను డైవర్షన్ చేయడానికి మేము ప్రయత్నం జరిగింది. ఉదాహరణకు అద్వానీ తెలంగాణకు వ్యతిరేకం ఉంటే, వెంకయ్యనాయుడు తెలంగాణకు వ్యతిరేకం ఉంటే తెలంగాణ బీజేపీ నాయకులను చెప్పి విద్యాసాగర్ రావు లాంటి వాళ్ళతోటో, బండారు దత్తాత్రేయ గారు లాంటి వాళ్ళతోటో చాలామందితోటి వాళ్ళను వాడుకొని చెప్పి ఆ నాయకత్వం మీద ఒప్పించి సానుకూలంగా తెలంగాణ సాధించుకున్నాం. ఇవాళ కూడా తెలంగాణ సమాజంలో బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం బీజేపీ నుంచి వహిస్తున్న ఎంపీలు చొరవ చూపెట్టాలి. మీ బాధ్యత సమాజం గమనిస్తూ ఉంది. తెలంగాణ కోసం మా పార్టీలు అవసరమైతే గొంతు ఇప్పినట్టే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తీసుకొని రాజకీయ లబ్ధి గురించి ఆలోచించకండి. నలభై రెండు శాతం యాభై ఐదు వేల బలహీన వర్గాల పదవులు వస్తూ ఉన్నాయి. దయచేసి అన్ని రాజకీయ పార్టీలు ఉంటాయల్లా వాళ్ళ నోటికాని ముద్ద చెడగొట్టే ప్రయత్నంలో తెలంగాణ భారతీయ జనతా పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీసీ ఎంపీలు, శాసనసభ్యులు, నాయకులు కారణం కారాదు అని నేను వాళ్ళందరూ కూడా కోరుతానా. నేను వాళ్ళను విమర్శిస్తలేను, విభేదిస్తలేను. నాకు మద్దతు, సమస్య సామాజిక న్యాయానికి అండగా నిలబడు అని నేను వాళ్ళందరూ కూడా కోరుతాను. మేము.
Thank for watching Trinetri T V. Please subscribe, like, comment and share.